జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు సాధారణ అభిమానులతో పాటు సెలబ్రిటీల్లో సైతం ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే సంగతి తెలిసిందే. పవన్ ప్రస్తుతం నటిస్తున్న ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలపై మంచి అంచనాలు నెలకొన్నాయి. ఈ రెండు సినిమాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఓజీ సినిమాలో shriyareddy కీలక పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. shriyareddy మాట్లాడుతూ గడిచిన ఏడాది కాలం నాకు ఎంతో ప్రత్యేకమని ఆమె తెలిపారు. సలార్ మూవీలో నా రోల్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుందని shriyareddy పేర్కొన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలోని భారీ బడ్జెట్ సినిమాల్లో ఒకటైన ఓజీ మూవీలో వర్క్ చేశానని ఆమె చెప్పుకొచ్చారు. ఈ ఏడాది కాలంలో నన్ను నేను పునర్నిర్మించుకున్నానని ఆమె పేర్కొన్నారు. ప్రస్తుతం నా చేతిలో ఓజీ మాత్రమే ఉందని, కొన్ని సినిమాలు చర్చల దశలో ఉన్నాయని shriyareddy వెల్లడించారు. ఓజీలో నా రోల్ ఎంతో ప్రత్యేకంగా ఉంటుందని shriyareddy పేర్కొన్నారు. సలార్లోని పాత్రకు ఓజీ సినిమాలోని పాత్రకు సంబంధం ఉండదని ఆమె చెప్పుకొచ్చారు. పవన్ కాంబోలో ఇప్పటికే కొన్ని సీన్లు చేశారని shriyareddy తెలిపారు. పవన్ మర్యాద గల వ్యక్తని, తెలివైన వ్యక్తని shriyareddy పేర్కొన్నారు. పవన్ ఇతరులతో మాట్లాడే విధానం చూడచక్కగా ఉంటుందని ఆమె చెప్పుకొచ్చారు. ఓజీ సినిమాతో shriyareddyకి మంచి పేరు వస్తుందనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఈ నటికి ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకంతకు పెరుగుతోంది. ఓజీ సినిమా రిలీజ్ డేట్కు సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. షూటింగ్ పూర్తయితే ఈ సినిమా గురించి పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. shriyareddy పారితోషికం కూడా ఒకంత పరిమితంగానే ఉందని సమాచారం అందుతోంది.